హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ హిందూ మహాసముద్రంపై ఆధిపత్యం కోసం తెగ ఆరాటపడుతున్న చైనాకు చెక్ పెట్టే దిశగా మన రక్షణ శాఖ కీలక అడుగులు వేస్తోంది విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ కోసం ఇరవై ఆరు రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఫ్రాన్స్తో జరుగుతున్న చర్చల్లో పడింది గతేడాది డిసెంబర్లో ప్రధాని మోదీ ఫ్రాన్స్ పర్యటనలో దీనిపై ప్రాథమికంగా చర్చలు జరగ ఈ నెల ముప్పైన భారత పర్యటనకు వచ్చిన ఫ్రాన్స్ ప్రతినిధుల బృందం ఢిల్లీలో రక్షణ శాఖ అధికారులతో భేటీ అయ్యింది ఈ కీలక భేటీలో సుమారు యాభై వేల కోట్ల విలువైన ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఒప్పందం చేసుకోవాలని నిర్ణయించింది స్వదేశీ విమాన వాహక నౌక విక్రాంత్ పై మోహరించేందుకు వీలుగా రాఫెల్ జట్లను కొనుగోలు చేసే ప్రతిపాదనకు ఇప్పటికే కేంద్రం వేసింది ఫ్రాన్స్ కు చెందిన డెసాల్ట్ ఏవియేషన్ సంస్థ శత్రు భీకర రాఫెల్ యుద్ధ విమానాలను తయారు చేస్తోంది ఈ సంస్థ నుంచి గతంలో ముప్పై ఆరు యుద్ధ విమానాలు కొనుగోలు చేసి వాయుసేనకు అందజేసింది కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు నావికా దళానికి కూడా ఈ యుద్ధ విమానాలను సమకూర్చాలనే ఆలోచనతో ఇరవై ఆరు యుద్ధ విమానాల కొనుగోలుకు కొంతకాలంగా చర్చలు జరుపుతోంది సముద్ర యుద్ధాలకు అనువుగా ఈ ఇరవై ఆరు విమానాలను తయారు చేయాలని డెసాల్ట్ ఏవియేషన్ కోరింది రక్షణ శాఖ రాఫెల్ ఎం లేదా రాఫెల్ మెరైన్ గా పిలిచే ఈ సింగిల్ సీటర్ జెట్ ఫైటర్ శత్రువులకు సింహస్వప్నంగా చెబుతున్నారు ఏకకాలంలో గగనతల రక్షణతో పాటు అణు దాడులను ఎదుర్కొనడం శత్రు గగనతలాల్లోకి దూసుకువెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి రావడం సమర్థంగా నిఘా వేయడం వంటి బహుళ ప్రయోజనాలు ఉన్నట్లు చెబుతున్నారు గంటకు పదమూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లే సామర్థ్యంతో పాటు గగనతలంలో గరిష్టంగా యాభై వేల అడుగుల ఎత్తు వరకు ఎగిరే సామర్థ్యం ఉన్నట్లు చెబుతున్నారు లాంగ్ రేంజ్ మెటియోర్ మిసైల్లు ఎంఐసిఏ క్షిపణులు హ్యామర్ స్కాల్ప్ ఏఎం థర్టీ నైన్ ఎక్సోసెట్ ఆయుధ వ్యవస్థతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు నిమిషానికి రెండు వేల ఐదు వందల రౌండ్లు పేల్చగల శతజ్ఞ ఉంటాయి లక్ష్యంపై ఖచ్చితత్వంతో దాడులు చేయడంలో రాఫెల్ విమానాలకు మరేవి సాటి రావని రక్షణ నిపుణులు చెబుతున్నారు శత్రువు కంటికి కనిపించినంత దూరంలో ఉన్న దాడి చేసే మెటో క్షిపణులు రాఫెల్లో ఉన్నాయి సరికొత్త టెక్నాలజీతో ప్రపంచంలో అత్యుత్తమైన యుద్ధ విమానాలుగా రాఫెల్కు గుర్తింపు ఉంది శత్రు దేశాలైన పాకిస్తాన్ చైనాల దూకుడుకు కళ్ళం వేసేందుకు మన నావీని బలోపేతం చేయాలని నిర్ణయించింది ముఖ్యంగా హిందూ మహాసముద్రంలో ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తున్న డ్రాగన్కు చెక్ పెట్టడమే లక్ష్యంగా మన రక్షణ శాఖ పావులు కదుపుతోంది ఇది వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్